హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. సో ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఇంట్రెస్టింగ్ అని కాదు, అప్డేట్ అనమాట. సో ఇప్పుడు వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారు ఇందిరమ్మ ఇండ్ల గురించి, దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మాకు అప్డేట్ చేయండి అక్క అన్నారు. సో నేను అలాగే అప్డేట్ చేస్తున్నాను. మర్చిపోకుండా నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. సో తెలియని వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుందన్నమాట. అయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే కొత్తగా కొంతమంది ఇందిరమ్మ ఇండ్ల కోసం చాలామంది అప్లై చేసుకున్నారు కదా. సో దాంట్లో L1, L2, L3 అని మూడు జాబితాల్లో పెట్టారు. అయితే అందులో కొంతలో ఆల్రెడీ మన ఫోటో దింపుకోవడానికి ఫస్ట్ టైం వెరిఫికేషన్కి వచ్చినప్పుడు, అరే మా గల్లీకి వస్తారో రారో ఫోటో దింపుకోవడానికి, అరే పక్క గల్లీకి అయితే వచ్చారు కదా, సో మన ఆధార్ కార్డు చూపిస్తే మనకి ఇల్లు వస్తుందో లేదో అని తెలుస్తుంది మన ఫోటో దించుకుంటే. సో అరే మీ పక్కన మీ ఇంటే నిలబడతాను ప్లీజ్, నేను ఒక ఫోటో దిగి వెళ్తాను ప్లీజ్ ప్లీజ్ అని పక్కింటి వాళ్ళని అడిగి అక్కడ ఫోటో దిగి అంటే ప్రూఫ్స్ అని సబ్మిట్ చేసి వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ ఆధార్ కార్డులో ఒక అడ్రస్ ఉంటుంది, వాళ్ళు దిగిన దగ్గర ఫోటో ఇంకొక అడ్రస్ ఉంటుంది. సో వాళ్ళు ప్రూఫ్ కూడా వేరే ఏమీ పెట్టుండకపోవచ్చు. అలాంటి వాళ్ళందరికీ వాళ్ళకి అడ్రస్ దొరకట్లేదనమాట. కరెక్ట్ అడ్రస్ దొరకక 10,000 అప్లికేషన్స్ అనేవి పక్కన పెట్టేశారనమాట. చూడండి, ఇక్కడ నేను చదువుతాను. అనర్హులైన అర్హులకు మరో అవకాశం, ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులపై నిర్ణయం, 3 విభాగాలుగా విభజన, పూర్తయిన పరిశీలన ప్రక్రియ. ఆల్మోస్ట్ 99% అయితే కంప్లీట్ అయిపోయిందనమాట సర్వే అనేది. అది కూడా గ్రేటర్ హైదరాబాద్లో, గ్రేటర్ హైదరాబాద్ కానీ రంగారెడ్డి కానీ మేడ్చల్ మల్కాజిగిరి కానీ జిల్లాల్లో మొత్తం అన్ని అప్లికేషన్స్లో ఎన్ని ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి సర్వే అంటే 10,70,859 దరఖాస్తులు అందితే అందులో 10,000 అప్లికేషన్స్ వాళ్ళ అడ్రస్ సరిగా దొరకక అవి పక్కన పెట్టేశారనమాట. అయితే ప్రస్తుతం వారు ఎక్కడ ఉంటున్నారో పరిసరాల్లో వారు సైతం చెప్పలేకపోతున్నారు. సో పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని అడిగినా సరే వాళ్ళు కూడా ఏం ఆన్సర్ ఇవ్వట్లేదనమాట. అయితే ఇదంతా ఒక అతను సర్వే చేసిన తర్వాత ఇలా జరుగుతుంది, అన్ని సర్వేలలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇలా జరుగుతుంది అంటే వాళ్ళు నిజంగా అర్హులై ఉన్నారా, అనర్హులే అలా డబల్ అప్లై చేసుకున్నారా అని చెప్పేసి ఒక సందిగ్ధంలో అయితే పడిందనమాట ప్రభుత్వం. అయితే మొత్తానికి 99% అయితే దరఖాస్తులు అంటే కరెక్టా కాదా అని చెక్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇందులో ఎవరికి ఇల్లు వస్తుంది, ఎవరికి ఇల్లు రాదు అనేది కూడా వాళ్ళు వాళ్ళ ఫోన్కి మెసేజ్ పంపించడం కానీ మళ్ళీ వెబ్సైట్లో లిస్ట్ పెట్టడం కానీ చేస్తారంట. సో దానికైతే టెన్షన్ తీసుకోవద్దు. అయితే ఏమనుకున్నాం మనం, L1లో ఉన్న వాళ్ళకి స్థలం ఉంది కాబట్టి ఇల్లు కట్టిస్తారు, L2 వాళ్ళకి జాగలేదు అండ్ ఇల్లు లేదు కాబట్టి వాళ్ళకు జాగా ఇచ్చి ఇల్లు కట్టిస్తారు, లేదా అపార్ట్మెంట్స్ టైప్లో అయినా ఇస్తారు అని మనం అనుకున్నాం. L3లో ఉన్న వాళ్ళకి రావడం ఛాన్స్ చాలా తక్కువ అని చెప్పేసి అనుకున్నాం కదా. సో అయితే ఇప్పుడు ఏమంటుందంటే ప్రభుత్వం మళ్ళీ L3 వాళ్ళకి అప్లై చేసుకునే అవకాశం ఇస్తుంది. ఎలా అంటే దరఖాస్తులో మరో అవకాశం, క్షేత్రస్థాయి పరిశీలనలో అనర్హులు కొన్ని దరఖాస్తులను అధికారులు గుర్తించారు. సొంత ఇల్లు ఉండటం, ఆదాయ పన్ను చెల్లిస్తుండటం తదితర కారణాలతో తదితర కారణాలతో వారిని అనర్హుల జాబితాలో చేర్చారు. సో వారికి మరో అవకాశం ఇవ్వాలని ఉన్నత స్థాయిలో అధికారులు భావిస్తున్నారు. అనర్హులుగా వారిని పక్కన పెడితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అభిప్రాయంతో, అర్థమైంది కదా, వాళ్ళ అనర్హులు అని చిన్న చిన్న రీజన్స్తో పక్కన పెడితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, అందులో అర్హులు కూడా ఉండొచ్చు అని కొంతమేరకు అని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ అయిపోయింది. దానికైతే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారంటే మళ్ళీ వాళ్ళకి ఇంకో అవకాశం ఇచ్చి ఏంటి అనేది మళ్ళీ పునఃపరిశీలన చేసిన తర్వాత ఆ వెబ్సైట్లో వాళ్ళకి ఎవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది మళ్ళీ లిస్ట్ పెడతారంట. అంటే అనర్హులు ఈ జాబితాలో ఎవరెవరు ఉన్నారో మళ్ళీ ఎవరెవరైతే అప్లై చేసుకోవచ్చో అవకాశం ఇస్తుందంట వాళ్ళకి. అట్ the same time ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు వస్తుందో వాళ్ళకి ఫోన్కి మెసేజ్ వస్తుంది. అట్ the same time వెబ్సైట్లో కూడా లిస్ట్ పెడతారు. సో నన్ను చాలామంది అడిగారు, అక్క లిస్ట్ వచ్చిందంట, నా నేమ్ ఉందా అందులో చూసి చెప్పక్క, నాకు కనిపించడం లేదు అంటే లిస్ట్ వస్తే కంపల్సరీ మీకు తెలుస్తుంది, మీ ఫోన్కి మెసేజ్ కూడా వస్తుంది అని నేను చెప్పాను. ఫోన్ నెంబర్ రాంగ్ పడితే కంపల్సరీ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి దాన్ని చేంజ్ చేసుకోండి. ఎందుకంటే విత్ అంటే లింక్డ్ మొబైల్ నెంబరే కాబట్టి ఏది ఏమైనా మీకు ఇల్లు వస్తే కంపల్సరీ మెసేజ్ వస్తుంది. లిస్ట్ కూడా పెడతారు కానీ ఫస్ట్ మెసేజ్ వస్తుంది కదా, సో దాని ఆధారంగా మనకు వచ్చిందో రాలేదో తెలుసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి వెబ్సైట్లో పెట్టకుండా డైరెక్ట్ మెసేజ్ పంపిస్తే ఆ నెంబర్ రాంగ్ ఉంటే ఇబ్బంది అయిపోతుంది కదా. సో మీరు నెంబర్ రాంగ్ ఉంటే ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి అసలు ఏం చేయాలని చెప్పేసి. అర్థమైంది కదా మీకు వీడియో అయితే. సో ఫైనల్ లిస్ట్ అయితే రాలేదు, వస్తే నేను కన్ఫామ్గా ఇన్ఫామ్ చేస్తాను. అయితే వేరే పాత లిస్ట్ డబల్ బెడ్రూమ్ ఇంట్లో లిస్ట్ కానీ అలా పెట్టిన లిస్ట్లో మా పేరు లేదక్క అంటున్నారు. అది ఓల్డ్ లిస్ట్, కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టిన లిస్ట్ అనమాట. సో టెన్షన్ తీసుకోవద్దు, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను కంపల్సరీ షేర్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే అయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.